మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువనే మీదకు వచ్చినాను కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. ప్రభు మాటలు ధ్యానం చేయబోయే ముందు రాత్రికాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని జ్ఞాపకం చేసుకొని, భూమి మీద ఉన్న ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకొని, మన జీవితాల్లో ఎన్నో మేలులు, ఎన్నో ఉపకారాలు చేస్తూ మరణం మన దగ్గరికి రాకుండా తిరిగి మళ్ళా ఉదయమేనే ఆయన మాటలు ధ్యానించగలిగే గొప్ప భాగ్యం ధన్యత ఇచ్చిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామంలో తండ్రి అయిన దేవుడికి శిరస్సు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ దేవుని పిల్లారా, ఇన్ని మేలులు చేసిన దేవుడికి చిన్న ఆరాధన చేసుకున్న తర్వాత వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. చిన్న ఆరాధన చేసుకుందాం. అందరం మోకరించినట్టయితే దేవుని పిల్లారా ఆరాధన చేసుకుందాం. ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన దైవారాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన దైవారాధన. జయము కలిగిన దేవుని పిల్లారా, మనం చూడగలిగితే మలాకీ గ్రంథము 4 అధ్యాయము 2వ వచనములో ఒక మంచి మాట దేవుడు ఈరోజు మన ఆత్మలకు ఆహారంగా పెట్టి ఉన్నాడు దేవుని పిల్లరా. మరి ఈ మాటలు ధ్యానించుకొని మన ఆత్మకు ఆహారంగా దీన్ని మార్చుకుంటే రోజంతా మనం బలం కలిగి ఉంటాం దేవుని పిల్లరా. ఒకసారి మనం చూడగలిగితే, అయితే నా నామమందు భయభక్తులు గలవారగు మీకు నీతి సూర్యుడు ఉదయించును, అతని రెక్కల కింద ఆరోగ్యము కలుగు చేయును మీకు అని మాట్లాడాడు. అంటే యెహోవా నామమందు ఎవరైతే భయభక్తులు కలిగి ఉంటారో వాళ్ళకంట నీతి సూర్యుడు ఉదయిస్తాడు. ఎందుకు ఆ నీతి సూర్యుడు ఎవరు? యేసయ్యే. నీతి సూర్యుడు వాళ్ళ హృదయములో ఉదయిస్తారు. అట్టి వారి రెక్కలంట ఆరోగ్యం ఉంటుందంట దేవుని పిల్లలారా. అట్టివాడు. అందుకని మనం కూడా ప్రార్థన చేసేటప్పుడు రెండు చేతులెత్తి ప్రార్థన చేయండి అని అంటుంటాడు దైవజనుడు. ఇంతకీ రెండు చేతులెత్తి ఎందుకు ప్రార్థన చేయమంటుంటాడంటే దైవజనుడు ఇక్కడ ఒక మాట చెప్తున్నాడు. మలాకీ గ్రంథంలో మనకి ఏం చెప్తున్నాడంటే, యెహోవా నామమందు భయభక్తులు గల వారి హృదయాల్లో నీతి, యెహోవా నామమందు భయభక్తులు గల వారిలో అంట నీతి సూర్యుడు ఉదయిస్తాడంట. వాళ్ళ రెక్కల కిందంట ఆరోగ్యం ఉందంట దేవుని పిల్లలారా. వారు చేతులెత్తి ప్రార్థన చేస్తే ప్రపంచానికి మేలు జరిగేది. ఎవరికైనా ప్రమాదాలు జరిగి ఒకవేళ బాగలేదని చెప్పి ఎవరు వచ్చినా వారి మీద చేతులేసిన స్వస్థత వచ్చింది దేవుని పిల్లలారా.
ఏ కార్యక్రమ నిమిత్తమైనా వారు చేతులెత్తి ప్రార్థన చేసినప్పుడు దేవుడు తప్పకుండా సహాయం చేస్తుంది. వాళ్ళ రెక్కల కింద ఏముందంట? ఆరోగ్యం ఉంది అన్నాడు. ఎవరికి వెళ్తే ఎవరికంటే వాళ్ళకి అనుకుండేవారు. దేవుని చీమగలిగిన యెహోవా నామునందు విశ్వాసముంచువాడు, ఆయనందు భయభక్తులు గల వారి ఎడల భయభక్తులు కలిగి ఉంటే వాళ్ళకి నీతి సూర్యుడు ఉదయిస్తే వారి రెక్కల కింద ఆరోగ్యం ఉంటుంది అని రాయబడింది దేవుని పిల్లారా. అందుకనే మనం కూడా ఎప్పుడైనా ఒకళ్ళకొకళ్ళం ప్రార్థన చేసుకోవటం వలన, ఒకళ్ళ కుటుంబాల గురించి ఒకళ్ళం ప్రార్థన చేయటం వలన, దేశం కోసం ప్రార్థన చేయటం వలన, ప్రజల కోసం ప్రార్థన చేయటమైనా చేస్తున్నప్పుడు భయంకరమైన ప్రమాదాలు దేశంలోకి లేదా ఇదిగో మన కుటుంబాల్లోకి లేదా మనం ఉన్న ప్రాంతాల్లోకి రాకుండా ఉండాలంటే యెహోవా నామమందు భయభక్తులు గల వారిలో నీతి సూర్యుడు ఉదయిస్తున్నాడు, వారి రెక్కల్లో ఆరోగ్యం ఉంది అని రాయబడింది దేవుని పిల్లలు. కనుక నిజంగా మనం జీవముగలిగిన యెహోవా నామంలో విశ్వాసం ఉంచి నీతి సూర్యుడు మనలో ఉదయించి ఉన్నాడు కనుక ప్రపంచం కోసం, ప్రపంచంలో ఉన్న ప్రతి వ్యక్తి కోసం ప్రార్థన చేస్తే వారికి ఆరోగ్యం వచ్చింది. దేవుడు వారికి ఏమి కావాలన్నా కూడా ఇస్తాడు దేవుని పిల్లరా. అలా ప్రార్థన చేసేవారుగా అందరం మారునట్లు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నాయనా నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. నీ యందు భయభక్తులు గల వారిలో నీతి సూర్యుడు ఉదయిస్తాడని, వారి రెక్కల్లో ఆరోగ్యం ఉంటుందని నువ్వు చెప్తున్నావు తండ్రి. అవును నైనా, నీ యందు భయభక్తులు కలిగి నీతి సూర్యుడిని నైనా మా హృదయంలో ఉంచుకొని ప్రపంచం కోసం తండ్రి ప్రార్థన చేస్తున్నాము నైనా. భూమి మీద ఉన్న ఏ వ్యక్తి కూడా క్రీస్తును నమ్మకుండా మరణిస్తే నిత్య నరకానికి వెళ్ళిపోతారు తండ్రి. ఆ మా విషయం వారికి తెలియక నా తండ్రి నైనా భూమి మీద నీ పిల్లలు వ్యర్థముగా నా తండ్రి వ్యర్థమైన వాటి మీద విశ్వాసం ఉంచినైనా నరకానికి వెళ్ళిపోతున్నారు తండ్రి. భూమి మీద ఉన్న ప్రతి మానవుడు కూడా తండ్రి యేసుక్రీస్తు వారే నిత్య జీవానికి తీసుకు వెళ్ళగలిగిన వాడు. యేసుక్రీస్తు వలనే నా తండ్రి నిత్య జీవానికి వెళ్ళగలము. ఆయనే మార్గం సత్యమని నమ్మి నైనా రక్షణ పొందడానికి కృపను అనుగ్రహించి మన తండ్రి. భూమి మీద ఉన్న ప్రతి వ్యక్తి గురించి నీ పాదాల దగ్గర బ్రతిమలాడుకుంటున్నాం నైనా. వారికి ఆరోగ్యంను దయచేయండి తండ్రి, శాంతి సమాధానాలు దయచేసి మోక్షానికి చేరే భాగ్యం బిడ్డలకు అనుగ్రహించి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడనే యేసే పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.